నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆర్జే Shekar Basha గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి. సో రీసెంట్గా mastan sai గారు ఒక కేసులో అరెస్ట్ అయిన సంగతి అందరూ తెలిసిన విషయం. అరెస్ట్ అయ్యేటప్పుడు lavanya గారు ఒక ఆ హార్ట్
గోపి, ఒక్కసారి నిన్ను ఒక మాట చెప్పే ముందు, mastan sai గారు, lavanya గారు అంటే వీళ్ళందరూ డ్రగ్ పెడ్లింగ్ కేసులు ఉన్నవాళ్ళే.
అయ్యొద్దా
వాళ్ళని నువ్వు గారులని చెప్పి వాళ్ళకి కుర్చీలు వేసి కూర్చోబెట్టి సింహాసనాలు వేసి అంత మర్యాద అవసరం లేదు. ఓకే, వాళ్ళు ఏమైనా దేశ సేవ చేశారా? ఏం చేశారు?
అంటే మీ జర్నలిజంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, అందుకని గారు అంటున్నా అంతే.
డ్రగ్ మంచిదే. సో నాకెందుకో జీర్ణించుకోలేకపోతున్నాను.
తీసుకోలేకపోతున్నారు దాన్ని.
అతనైనా ఆవిడైనా ఇద్దరు కూడా డ్రగ్స్లో ఉన్నారు. సరే, అతను కన్జ్యూమింగ్ కేసులో ఉన్నాడు, ఈవిడ డైరెక్ట్గా పెడ్లింగ్ కేసులో ఉంది.
ఓకే, ఆ రోజు ఒకటి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ అయిన రోజు ఆ హార్డ్ డిస్క్లో 18,000 వీడియోలు, 6,000 వీడియోలు, నోటికి ఎంత వస్తే అంత ఆ రోజు చెప్పడం జరిగింది.
సమాజానికి హానికరమైన మనుషులు.
సో ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ వచ్చింది. ఆ రిమాండ్ రిపోర్ట్లో మొత్తం ఎన్ని వీడియోలు ఉన్నాయి, ఏంది కథ?
గోపి, ఫస్ట్ కరెక్షన్ ఏంటంటే రిమాండ్ రిపోర్ట్ వేరు, కస్టడీ రిపోర్ట్ వేరు.
Okay, custody report.
Remand అంటే ఏంటంటే అరెస్ట్ చేసిన వెంటనే అతను ఇంకా ఎంక్వైరీ చేయకుండానే ఫస్ట్ జైల్లో పెట్టేస్తారు, తీసుకెళ్ళి ఎక్కడ చంచల్గూడ జైల్లో పెట్టేస్తారు.
Okay.
కోర్టుకి సబ్మిట్ చేస్తారు. ఇచ్చిన తర్వాత కోర్టుని అర్జీ అడుగుతారు, సార్ మాకు ఇతన్ని కస్టడీకి ఇప్పించండి, ఓ 2-3 రోజులు మేము విచారించి నిజానిజాలు తేల్చుకుంటాం అని చెప్పి అడిగినప్పుడు పోలీసు వాళ్ళ అర్జీ మేరకు అతన్ని చంచల్గూడ జైలు నుంచి పోలీసు వాళ్ళకి అప్పగిస్తారు. ఆ అప్పగించిన 1-2 రోజుల్లో అతను చెప్పిన నిజాలేంటి, అలాగే ఆయన హార్డ్ డిస్క్ మస్తాన్ ప్రతిదీ mastan sai హార్డ్ డిస్క్లో ఉంది, ట్రంప్కి సంబంధించిన సీక్రెట్లు, కేటీఆర్కి సంబంధించిన సీక్రెట్లు, ఇక ఏ పెద్దవాళ్ళకి సంబంధించిన సీక్రెట్ అయినా mastan sai హార్డ్ డిస్క్లో దొరికాయని చెప్పి వేసుకుంటున్నారు కదా.
అవును.
అలా నిజానికి ఆ mastan sai హార్డ్ డిస్క్లో ఏమున్నాయి, ఆ పేరు పెట్టి బయట ఎవరు సర్క్యులేట్ చేస్తున్నారు ఈ వీడియోలన్నీ కూడా, అమ్మాయిల వీడియోలు బజార్ను పెట్టిన వీళ్ళు ఎదవలు ఎవరు అనేది సరే, దాని గురించి మాట్లాడడానికి చాలా క్లారిటీ కావాల్సింది ఏంటంటే మీడియా వాళ్ళు ఎవడో వాళ్ళకి, లేకపోతే మనందరికీ తెలుసు lavanya పంపించిందని, సో ఈవిడ ఇచ్చినవన్నీ కూడా వేసేసి mastan sai హార్డ్ డిస్క్లో దొరికాయని చెప్పి వాళ్ళు రాయడం అనేది ఎంత హాస్యాస్పదం.
ఓకే.
అలాగే 900 వీడియో, 900 మంది అమ్మాయిలట, ఒక అమ్మాయి చెప్తుంది, ఇంకొకళ్ళేమో 800 మంది అంటారు, ఒకళ్ళేమో 200 అంటారు, ఫైనల్గా లేదు లేదు ఏమొచ్చి 44 మంది అంటది. కట్ చేస్తే చెప్పాల్సింది వాళ్ళు కాదు, lavanya కాదు, పోలీసులు చెప్పాలి.
అవును.
పోలీసులు మస్తాన్ సాయిని కూర్చోబెట్టి హార్డ్ డిస్క్ పెట్టి ఓపెన్ చేసి ప్రతి ఫోల్డర్ ఓపెన్ చేసి ఈ ఫోల్డర్లో ఏముంది, ఈ ఫోల్డర్లో ఏముంది అన్నీ ఓపెన్ చేసి 30 30 అడిగారు. సో దాంట్లో కనబడ్డం ఏంటంటే చాలా వరకు వీడియో కాల్స్. వీడియో కాల్స్ అంటే ఏంటంటే ఈ మధ్యకాలంలో ఇది ఒక హనీ ట్రాప్ కూడా కాదు, దాన్ని ఏమంటారంటే పెయిడ్ ఎంజాయ్మెంట్ సర్వీసెస్ అని వీళ్ళు నీకు ఈ సైట్స్లో దొరికేస్తుంటారు.
అవును. హనీ ట్రాప్ కూడా మొదలైంది. ఓకే. ఓకే. అవునవును. వీడియో కాల్ చేస్తే ఇంత
వీడియో కాల్ ఎంత నువ్వు 500 1000 రూపాయలు కడితే వాళ్ళు
కనబడతారు.
కనబడుతుంటారు. బేసికలీ ప్రాస్టిట్యూషను
ఇప్పుడు ఆన్లైన్ అయిపోయింది.
అంటే హోమ్ డెలివరీ. ఇంతకుముందు మన షాప్కి వెళ్ళి కొనుక్కునేవాళ్ళం, ఇప్పుడు స్విగ్గీలు జొమాటోలు వచ్చేసిన తర్వాత హోమ్ డెలివరీ కదా. అలా మీరు అక్కడికి వెళ్లకుండా ఆరోగ్యాలు కూడా పాడు చేసుకోకుండా డైరెక్ట్గా వెళ్తే వాళ్ళతో ఏ సుఖరోగాలు అంటించుకోకుండా డైరెక్ట్గా సునకానందం.
ఓకే.
ఇలా ఈ మధ్యకాలంలో చాలామంది చేసుకుంటున్నారు. కాకపోతే అవన్నీ వీడు రికార్డ్ చేసుకుని పెట్టుకున్నాడు. ఇలా చాలామంది ఉంటారు. ఈ డబ్బులు ఇస్తే 500కి 1000 రూపాయలకి ఫోన్లో కాసేపు నీకు న్యూడ్ కాల్స్ చేసేవాడు.
ఓకే.
అలాంటి వీడియోస్ ఏవో చాలా ఉన్నాయి. బట్ పర్సనల్గా ఇతనితో రిలేషన్ ఉన్న అమ్మాయిలు ఎవరు అని ఐడెంటిఫై చేశారు.
ఓకే.
సో మొత్తానికి అంటే టోటల్గా ఐడెంటిఫై చేసిన అమ్మాయిలు 6 మంది, కేవలం 6 మంది.
ఆరుగురు. ఓకే.
అందులో ఒకళ్ళు lavanya.
మరి 1000 వందలు ఉన్నారు, వేలు ఉన్నారు అని చెప్పారు మొన్నటిదాకా.
అంటే ఇప్పుడు వెబ్సైట్స్లో డౌన్లోడ్ చేసుకున్నాం అనుకో, పోయి అలాంటి దిక్కుమాల వెబ్సైట్స్లో పోయి ఇవాళ రేపట్లో చూడనోడు ఎవడో ఉండడు, పోయి డౌన్లోడ్ చేసుకున్నాం అనుకో, హార్డ్ డిస్క్ నిండా అవే ఉంటాయి. మరి వందల వేలు ఉంటాయి కదా.
ఓకే.
ఇవాళ రేపట్లో ఎవడ హార్డ్ డిస్క్లో పడినా దొరుకుతాయి ఇట్లాంటివన్నీ.
ఓకే.
అవన్నీ కాదు, లిటరల్లీ ఇతనికి పర్సనల్గా ఉన్నవి ఎంతమంది అని పోలీసులు ఇచ్చిన report.
Okay.
Okay, Custody రిపోర్ట్లో 6 మంది పేర్లు కూడా మెన్షన్ చేయరు, ఎందుకంటే గోప్యత చాలా ఇంపార్టెంట్ కాబట్టి.
Custody report.
ఆ 6 మంది వ్యక్తులు ఎవరు? ఇప్పుడు నీకు హీరోయిన్ బాగుంది, లేకపోతే హీరోయిన్కి సంబంధించిన ఏవో డౌన్లోడ్ చేసి పెట్టుకుంటా, ఆ హీరోయిన్కి నీకు సంబంధం ఉన్నట్ట కాదు కదా. సో అలా ఆ 6 మంది ఎట్లా రాస్తారంటే అది కూడా XXX అని చెప్పి రాసి ఏ అని పెడతారు, అంటే మొదటి అమ్మాయి.
ఓకే.
అదే 3 ఎక్స్లు రాసి AA అని పెడితే రెండో అమ్మాయి, AAA అంటే మూడో అమ్మాయి, 4 ఏళ్ళు పెడితే నాలుగో అమ్మాయి, 5 ఏళ్ళు పెడితే ఐదో అమ్మాయి.
ఓకే.
అలా 6 మంది మాత్రమే దీంట్లో వాళ్ళు కనుగొన్నారు. మిగతావన్నీ ఇలాంటి వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకున్నవి, లేకపోతే ఇలాంటి పెయిడ్ సర్వీసులు. దీనికి వాళ్ళు ఇచ్చిన బిల్డప్ బయట అయితే ఈ 6 మంది ఎప్పటి నుంచి ఎప్పటిదాకా నీ రిలేషన్ ఏంటి ఏంటి
ఈ 6 మంది అట్లా హార్డ్ డిస్క్లో నిర్బంధించడం కూడా తప్పే కదా. 6 మంది అయితే ఏంది, 6000 మంది అయితే ఏంది?
కాదు కాదు కాదు, విను,
చెప్పండి.
తప్పే. ఎవడు తప్పుకి పొరపాటుకి నేరానికి తేడా ఉంది. తప్పేంటి? మన నైతికంగా అలా ఎందుకు రాజేసేపోతుంది? ఇప్పుడు నువ్వు ఉన్నావు, వేరే అమ్మాయితో కలిసి నువ్వు ఏదో వీడియో తీసుకున్నావు, నువ్వు
ఓకే.
ఎందుకురా నువ్వు అలా వీడియో తీసుకున్నావు తప్పు కదా అని అంటే, నీకు ఎందుకు నీ పని నువ్వు చూసుకుంటావు, నన్ను, నాకు లేదు నొప్పి, దానికి లేదు నొప్పి, నీకేంట్రా నువ్వు అడగచ్చు నన్ను. బట్ బేసిక్గా సమాజానికి లేకపోతే బయట వాళ్ళకి తప్పు అనిపించవచ్చు, కానీ సమాజానికి నీ ముక్కులో ఏలు పెట్టి దాంట్లో ఏముందని చెప్పి చూసే అవసరం లేదు.
ఓకే.
అర్థమైందా? సో అలా ఇప్పుడు తప్పు అనేది ఎప్పుడు అవుతుంది, తప్పు నేరం ఎప్పుడు అవుతుంది అంటే ఆ అమ్మాయి వచ్చి ఈ 6 మందిలో ఎవరన్నా సరే ఒక అమ్మాయి వచ్చి వీడు నన్ను ఈ వీడియోలు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, వీడు నన్ను ఈ వీడియోలు పెట్టుకొని డబ్బులు ఇమ్మని అడుగుతున్నాడు, లేకపోతే హెరాస్ చేస్తున్నాడు, ఈ సంబంధం లేకపోయినా కూడా ఎప్పుడు నేను పెళ్లి చేసుకుని ఎక్కడికి వెళ్ళిపోయినా కూడా ఈ వీడియో పెట్టుకొని పదే పదే మా ఆయనకి పంపిస్తాను లేకపోతే ఎవరికో పంపిస్తాను అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అటువంటి ఏదైనా పెట్టింది అనుకో, అది నేరం అవుతుంది. ఇప్పుడు ఆ ఎవరన్నా సరే ఆ అమ్మాయి వచ్చి మేమిద్దరం ఇష్టపడే వీడియోలు తీసుకున్నాం, ఇష్టపడే కలిసి ఉన్నాం, మీకేంటి నొప్పి అని అడిగితే ఏం చెప్తావు నువ్వు? సో ఇక్కడ ఏంటంటే ఈ 6 మందిలో ఒకళ్ళు లావణ్య, ఇంకొకళ్ళు
పేర్లు చెప్పకూడదని ఇప్పుడే మీరు అన్నారు గోప్యతని.
ఆవిడ ఓపెన్గా నేను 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 అని చెప్పుకున్న తర్వాత ఇప్పుడు
ఓకే. ఓకే.
నువ్వు గోపి గోపి ఎత గురించి మాట్లాడుతున్నావు నువ్వు.
చెప్పండి.
<laughs> సో బేసికలీ ఆవిడ చెప్పుకుంది, ఆవిడే ఓపెన్గా చెప్పేసుకుంది కదా, మనం చెప్పేది ఏం లేదు. ఒక వీడియో ఆవిడదట, ఇంకొక వీడియో మస్తాన్ సాయి వాళ్ళ మిసెస్ దట. అది కూడా మనం గోప్యత ఎందుకు పాటించట్లేదు అంటే ఆయనే బయటకు వచ్చి చెప్పుకున్నాడు, మస్తాన్ సాయిని అరెస్ట్ చేస్తున్నప్పుడే దాంట్లో నా వైఫ్ది నా గర్ల్ ఫ్రెండ్ది ఉంది కాబట్టి ఓకే.
ఓకే.
ఇక మిగతా వాళ్ళు ఎవరు అంటే మస్తాన్ సాయి వాళ్ళ మొదటి అంటే, సో నీకు కథ మొత్తం చెప్పాలంటే ఇప్పుడు ఈ ప్రీతి ఉదయ్ ఉన్నారు కదా, ఈ ఉదయ్ అనేవాడు అక్క అక్క అంటూ మస్తాన్ సాయితో సారీ మా లావణ్యతో చాలా రోజులు ట్రావెల్ చేశాడు.
Lavanya.
ఓ 2 ఏళ్ల పాటు ఉన్నట్ట వాళ్ళ ఇంట్లోనే ఉండేవాట, రాజ్ తరుణ్ ఇంట్లోనే.
ఓకే.
ఆ టైంలో ఇతను పరిచయమైన 6 నెలలకు ఎప్పుడో ప్రీతిని తీసుకొచ్చి నా గర్ల్ ఫ్రెండ్ అక్క అని పరిచయం చేశాడు. పరిచయం చేసిన తర్వాత ఆ పరిచయం చేసిన రోజే ఆ అమ్మాయికి డ్రగ్స్ అలవాటు చేసేసింది ఆన్ the spot. దేంట్లో థమ్స్అప్లోనే ఏదో పెట్టి తాగేసి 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 బలం తాగేసి. సో అప్పటి నుంచి ఆ అమ్మాయిని రకరకాలుగా చేస్తూ చేసింది. వాళ్ళు పరిచయమైన కొన్నాళ్ళకి ఇలా పార్టీలు చేసుకుంటూ ఒకానొక టైంలో మస్తాన్ సాయిని ఇన్వైట్ చేశారు. ఏదో ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ లిస్ట్లో మస్తాన్ సాయి వచ్చాడు. ఎప్పుడు ఓ 2 ఏళ్ల తర్వాత, వీళ్ళు పరిచయమైన 2 ఏళ్లకి ఇలా ఎన్నో డ్రగ్స్ పార్టీలు చేసుకున్న తర్వాత ఒకనొక పర్టికులర్ టైంలో మస్తాన్ సాయి వచ్చాడు.
ఓకే.
వచ్చినప్పుడు మస్తాన్ సాయి మీద ఇప్పుడు మనసు పారేసుకుంది lavanya.
ఎవరు? ఓకే.
సో తర్వాత మస్తాన్ సాయికి ఫోన్ చేసి ఇన్వైట్ చేసిందిట. ప్రీతి చెప్పేది, మస్తాన్ సాయి నువ్వు మా ఇంటికి వచ్చావు, మీ ఇంటికి నన్ను పిలవ్వా అని. సరే ఫార్మాలిటీకి పిలిచట. పిలిచిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి, అబ్బో బాగా ఆస్తిపరులు వీళ్ళు, మరి రాజ్ తరుణ్కి ఎంత 10 కోట్లు ఎంతో ఉంటుంది, మస్తాన్ సాయికి 100 కోట్ల దాకా ఉంటుంది.
ఓకే.
సో ఏదైనా సరే మస్తాన్ సాయిని పెళ్లి చేసుకుందాం అని గట్టిగా ఫిక్స్ అయింది. ఆ టైంలో మస్తాన్ సాయికి ఆల్రెడీ పెళ్ళయింది. మరి ఎట్లా? సో ఫస్ట్ పెళ్ళాన్ని వదిలించాలి,
హ్మ్.
ఇద్దరి మధ్య ఏదో రకరకాల గొడవలు ఏదో పెట్టింది మొత్తానికి. సరే మస్తాన్ సాయితో ఏదో రిలేషన్ ఏదో మెయింటైన్ చేసి ఆ ఫోటోలు వాళ్ళ ఆవిడికి పంపించో, చూడు నీ వాడు ఇట్లా ఇట్లా అని చెప్పి వాళ్ళకి ఘర్షణలు పెట్టి మొత్తానికి వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవలు పెట్టి వాళ్ళిద్దరిని విడదీసినట్టుంది. Something happened. ఆ తర్వాత సరే కొన్నాళ్ళు వీళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నప్పుడు, ఎవరు lavanya అండ్ mastan sai రిలేషన్లో ఉండగా lavanya mastan sai మీద కేసు పెట్టింది.
హ్మ్.
ఏమని, mastan sai నన్ను కొట్టేశాడు, చంపేశాడు, ఇదే సేమ్ హత్యా ప్రయత్నం చేశాడు, రేపు అది ఎఫ్ఐఆర్ మనం తీసుకొచ్చి చూపించాం.
ఓకే.
అదేంటి, గుంటూరులో పట్టాపురంలో పెట్టిన కేసు ఏంటంటే, వాళ్ళ చెల్లెలి పెళ్ళికి ఇన్వైట్ చేశాడు mastan sai అమ్మాయిని. ఇన్వైట్ చేసినప్పుడు చెల్లి పెళ్ళిలో 10 రోజుల ముందే, మామూలుగా నువ్వు నేనైతే ఒక రోజు వెళ్తాం, వీళ్ళు 10 రోజుల ముందే వెళ్ళి ఒక లాడ్జ్లో ఉండి మరి 9 రోజులు కాపురం చేసుకుని 10వ రోజున రేపని కేసు పెట్టింది.
హ్మ్.
బట్ బేసికలీ అక్కడ జరిగింది ఏంటి అని mastan sai ఏం చెప్తాడంటే, అమ్మని తిట్టింది.
హ్మ్.
నోరు ఊరుకున్నాడు కదా, ఆవిడ ఎంత బూతులు మాట్లాడుతుందో మనం అందరం విన్నాం కదా లాస్ట్ ఎపిసోడ్లో.
హ్మ్.
రాజ్ తరుణ్ వాళ్ళ అమ్మని కూడా చాలా నీచమైన లాంగ్వేజ్, అలాగే వీళ్ళ అమ్మని కూడా తిట్టి మనోడు గట్టిగా బ్లాక్ అండ్ బ్లూ రైట్ కొట్టాడట mastan sai.
అవునవును. హ్మ్.
ఆ కొట్టిన దెబ్బకి పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి కేసు పెట్టింది. మామూలుగా పెడితే నిలబడదమ్మా, కొట్టాడని పెడితే నిలబడదు, ఇంకా గట్టిగా పెట్టాలంటే రేపులు గీపులు అన్నీ పెట్టండి, పెట్టండి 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 అని అన్ని పెట్టించేసింది.
హ్మ్.
సో బేసికలీ 9 రోజులు కాపురం చేసి 10వ రోజు రేపంటే ఎట్లా నమ్ముతారు?
హ్మ్.
అయితే దానికి ఇక కథనం వెళ్ళాలి కదా. పెళ్లి చేసుకుందాం అనుకున్నాము, పెళ్లి చేసుకుందాం అనుకున్నప్పుడు mastan sai వదిలించుకోవడానికి నన్ను హతమార్చేసి ఇది చేయాలనుకున్నాడని ఏదేదో చెప్పుకొచ్చింది. బేసికలీ కోపంలో కొట్టిన దెబ్బల్ని ప్లాన్డ్గా కొట్టాడు అని చెప్పి చేస్తే కేసు పెద్దదవుతుంది.
ఓకే.
అలా పెట్టిన తర్వాత పెట్టేసి ఆవిడ ఇదైపోయింది. తర్వాత మస్తాన్ సాయిని అరెస్ట్ చేయడానికి పోలీసులు తిరగడం, mastan sai ఏదో బెయిల్ గీలు తెచ్చుకొని ఏదో చేసుకుంటుంటే సరే అప్పుడు గ్యాప్ వచ్చింది.
హ్మ్.
ఎవరన్నా రేప్ కేసు పెట్టిన అమ్మాయితో ఎదుర్కొంటాడు. అయితే ఈమె ఎట్టగైనా సరే ఏదో పెట్టేసాము, కోపంలో వెళ్ళి పెట్టేశాను, లేకపోతే ఏదో అయింది, ఇప్పుడు ఎట్టగైనా సరే మస్తాన్ సాయిని మళ్ళీ దక్కించుకోవాలి అని చెప్పి ఒకటితో బేరాలు పెట్టింది.
హ్మ్.
నువ్వు ఎట్టాగైనా సరే నాకు మస్తాన్ సాయిని ఇచ్చి పెళ్లి చేసావంటే నీకు 50 లక్షలు ఇస్తా
ఓకే.
అని చెప్పి. సో అప్పటికి mastan sai వేరే అమ్మాయితో మూవ్ ఆన్ అయ్యాడు. అంటే భార్య లేక ఈవిడ వెళ్ళిపోయింది. ఇంకా అప్పుడు ఒక అమ్మాయి ఎవరో ఆ అమ్మాయితో మూవ్ ఆన్ అవుతున్నప్పుడు వాళ్ళతో కలిసి తిరుగుతున్న ఫోటోలు అవి ఉన్నాయి. ఈ అమ్మాయికి ఏముంది, నేను చేసుకుందాం అనుకున్న వ్యక్తి సరే భార్య లేదు, కరెక్ట్గా నేను పెళ్లి చేసుకుందాం అనుకున్న టైంలో అనవసరంగా రాంగ్ స్టెప్ వేసానా, రేప్ కేసు పెట్టి పెట్టకుండా ఉండాల్సిందేమో,
హ్మ్.
నేనే చేసుకునేదాన్ని కదా, ఇప్పుడు ఎవరితో వచ్చి కూర్చుంది, అది నా ప్లేసు, అది ఎట్లా కూర్చుంటుంది, దాన్ని ఎట్టగైనా వదిలించాలి అని చెప్పి మళ్ళీ mastan sai దగ్గరికి వెళ్ళి నానా ఇది చేసుకొని మళ్ళీ ఆ అమ్మాయితో ఆ mastan sai ఫోన్ తీసుకొని ఇదే పని, ఎంతసేపు హార్డ్ డిస్క్లు, ఫోన్లు, వాళ్ళ ఫోన్లు వీళ్ళ ఫోన్లు, దాంట్లో ఏమున్నాయి డేటా తీసుకోవడం, ఎక్కడ దొరికితే వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం.
హ్మ్. హ్మ్.
మీరు గమనించాడు మోడస్ ఆఫ్ ఆపరండి ఏది.
ఓకే.
అలా మస్తాన్ సాయిని ఫోన్ తీసుకొని ఈ అమ్మాయి ఈ అబ్బాయి కలిసి ఉన్న వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళ నాన్నకి, ఈ అమ్మాయి వాళ్ళ నాన్నకి పంపించి, మీరు చూసే ఉంటారు కొన్ని పాపం ఇంత దారుణమైన వీడియోలని వాళ్ళ నాన్నకి వాళ్ళ ఊళ్ళో అందరికీ పంపించి అమ్మాయిని బద్నాం చేసి రోడ్డుకి ఇడ్చి, మీ నాన్న పురుగుల మందు తాగి చచ్చిపోతాడు నువ్వు చూడు అని చెప్పి అమ్మాయిని బెదిరించింది.
చూసాం.
ఇంకా అమ్మాయి ఇంకా అంటే కొంతవరకు తట్టుకోగలరు, వదిలేసి వెళ్ళిపోమంటే కూడా వెళ్ళిపోతారు. కానీ ఇంత బదనాం చేసిన తర్వాత అమ్మాయి తట్టుకోలేక వచ్చి పోలీస్ కేసు పెట్టింది. నార్సింగి పిఎస్లోనే పెట్టింది కేసు.
ఓకే. ఓకే.
పెట్టినప్పుడు నార్సింగి పిఎస్ వాళ్ళు ఈమెను పిలిచి కౌన్సిలింగ్ చేశారు. కౌన్సిలింగ్ చేయడానికి ఎవరిని తీసుకెళ్ళిందో తెలుసా? ఈవిడతోటి రాజ్ తరుణ్.
ఓ.
మస్తాన్ సాయి నా మొగుడు నాకు అది అని చెప్పి కేసు పెట్టావు కదా పట్టాపురంలో, అది పడితే రాజ్ తరుణ్ నా ఫ్రెండ్, ఊరికే సపోర్ట్ కోసం తెచ్చుకున్నాను, మస్తాన్ సాయి నేను పెళ్లి చేసుకుందాం అనుకున్న మాట నిజమే, కానీ వాడు వేరే అమ్మాయితో సంబంధం పెట్టుకుని వెళ్ళిపోయాడు, అది నేను గట్టిగా ప్రశ్నించడంతో నన్ను కొట్టాడు, అది ఇదని ఏదో పెట్టుకుంటూ వచ్చింది. అదంతా ఓకే అమ్మా, ఆ అమ్మాయి వీడియోస్ నువ్వు ప్రపంచంలో అందరికీ పంపించి ఎలా ఎలా చేస్తావు అంటే నేను చేస్తా, ఎంత నా కడుపు మంట, నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు, నన్ను ఇది చేసాడు, మోసం చేశాడు, నేను చేస్తా అని చెప్పి అంత గట్టి గట్టిగా చేసింది. తర్వాత సరే అమ్మాయి కేసు పెట్టింది, ఎఫ్ఐఆర్ అయింది, ఏదో బెయిల్ తెచ్చుకుంది, మళ్ళీ వెళ్తుంది. ఇక ఆ అమ్మాయి కూడా ఈ పెంట నాకు వద్దు బాబు అని చెప్పి పెళ్లి చేసుకుని ఎక్కడో వేరే దేశంకి వెళ్ళిపోయి సెటిల్ అయిపోయింది.
ఓకే.
ఇది రెండో అమ్మాయి. తర్వాత మస్తాన్ సాయి వేరే అమ్మాయితో మూవ్ ఆన్ అయ్యాడు. ఏ అమ్మాయి ఏదో అమెరికన్ ఎవరో, అంటే whatever I don't know, అమ్మాయి గురించి నాకు అసలు ఏం ఐడియా లేదు.
ఓకే.
వేరే ఒక అమ్మాయితో మూవ్ ఆన్ అయ్యాడు కొన్నాళ్ళు ఆ అమ్మాయితో ఉన్నది. తర్వాత మస్తాన్ సాయి చెల్లెలుని పిలుచుకుంటాడు యాక్చువల్గా, ప్రీతి అనే అమ్మాయి. అన్నయ్య అన్నయ్య అంటది ఏ రోజు అదేం లేదు. ఆ ప్రీతి ఉదయ్కి సంబంధించిన వీడియోస్ తీసుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ సేమ్ ఇదే టైప్లో ఆ ప్రీతికి సంబంధించిన వీడియోలు కూడా ఇప్పుడు మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో చూపించి ఈ మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో బయటపడ్డాయి అని చెప్పి బయటకి ఇచ్చేసింది.
ఓకే.
ఈ కాకుండా ఇంకొక అమ్మాయి లేటెస్ట్గా ఇప్పుడు 2024లో ఆ అమ్మాయి కూడా వాళ్ళ ఆయనతో ఏదో మనస్పర్ధలు వచ్చి విడిపోయి మస్తాన్ సాయితో ఏదో అతుకుల బంతలాగా ఒక రిలేషన్ ఏదో నడుస్తుంది వాళ్ళిద్దరికి మధ్య. అది కూడా అది దొరికినట్టుంది, అది ఒకటే ఈ హార్డ్ డిస్క్లో దొరికినట్టుంది నాకు తెలిసి. మిగతా అన్నీ పాతవే, ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి.
ఓకే.
మీరు గమనిస్తే కొన్నాళ్ళ క్రితం మస్తాన్ సాయి అరెస్ట్ అయినప్పుడు ఇదే మస్తాన్ సాయి అరెస్ట్ అవ్వగానే ఫస్ట్ బయటకు వచ్చేది ఏంటంటే 800 మంది. మీరు గమనించండి, same news Mastan Sai last time మనం టీవీలో కరాటే కళ్యాణి గారితో ఇంటర్వ్యూ ఇచ్చిన ఆ నెక్స్ట్ రోజు మస్తాన్ సాయి అరెస్ట్ అవుతాడు. అరెస్ట్ అయిన అదే రోజున పెద్ద పెద్ద ఛానల్స్లో స్క్రోలింగ్ వస్తుంది, మస్తాన్ సాయి 800 మంది అమ్మాయిలతో ఇట్లా వీడియోలు. ఇవాళ వచ్చింది కాదు, ఆ రోజు మీరు గమనించండి.
ఓకే.
మరి అప్పుడు దగ్గర లేదే హార్డ్ డిస్క్, ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవే వీడియోలు? ఇవే వీడియోలు అప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఈవిడ దగ్గర స్టాక్ ఉంది. హార్డ్ డిస్క్ అనేది ఒక డ్రామా, హార్డ్ డిస్క్ పట్టుకొచ్చింది, దాంట్లో ఉన్న ఒకటో రెండో, మిగతావన్నీ మళ్ళీ ఈ హార్డ్ డిస్క్లో వేసేసి ఇది పోలీసులు ఇన్ని చేశారు కదా, ఈ ఫోల్డర్లో ఏముంది, ఈ ఫోల్డర్లో ఏముంది, ఈ ఫోల్డర్లు డేట్ చెక్ చేయాల్సింది.
ఓకే.
దాంట్లో ఫైల్స్ డేట్ చెక్ చేస్తే అవి జొప్పించారా లేకపోతే
ఎప్పటి నుంచో ఉన్నాయి,
ఎప్పటి నుంచో ఉన్నాయా అనేది అర్థమవుతుంది. సో I think అదొకటి కొంచెం వాళ్ళు కీన్గా అబ్జర్వ్ చేసి ఉండాల్సింది. ఆ రిపోర్ట్ అయితే లేదు మన దగ్గర.
ఓకే. ఇంకొకటి, ఈ మస్తాన్ సాయి వాళ్ళ దర్గాలో డ్రగ్స్ పెట్టిద్దామని ఒక ఆర్టికల్ వైరల్ అవుతుంది, ఏంటది?
సో ఇది ఇక్కడ ఏంటంటే కొంచెం మళ్ళీ బ్యాక్ వస్తే, మస్తాన్ సాయి ఎలాగైనా సరే నాకు మస్తాన్ సాయిని ఇప్పించు అని చెప్పి ఫస్ట్ మస్తాన్ సాయి మీద కేసు పెట్టి ఇప్పుడు చేయి జారిపోతాడు కేసు ఇంత అయిన తర్వాత అని ఒక అతనితో డీల్ మాట్లాడింది. అదేంటంటే,
సాయి వాళ్ళ మమ్మీ వాళ్ళ నాన్న, సాయి అయితే 2 months బయటికి రాకుండా చేస్తామన్నారు.
ఉమ్,
నాన్ బెయిలబుల్.
ఉమ్,
2-3 సెక్షన్స్ పడుతున్నాయి, అటెంప్ట్ మర్డర్ అని చెప్పారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళ మీద బానే మంది ఉన్నారు. అంటే వాళ్ళు చాలా పలుకుబడిన వాళ్ళే అంట, డబ్బులు ఉన్నాయంట బాగా.
ఉమ్.
వాళ్ళ పేరెంట్స్ అందరు కలిసి చేశారు. వాళ్ళకంట 100 కోట్లు ఎంత ఆస్తుందంట
ఎవరు చెప్పారు?
అనుకుంటున్నారు ఇక్కడ అందరూ.
అందుకే నన్ను ట్రాప్ చేసింది.
మరి ఏమనుకున్నావు?
నువ్వు ఇప్పుడు సాయితో నువ్వు ఉండాలనుకుంటున్నావా వద్దనుకుంటున్నావా?
నేను ఇష్టపడ్డాను, మనసులో అయితే నాకు ఇష్టం ఉంది, ఇంకా అది ఓపెన్ గా చెప్తున్నాను నేను. అది అతనికి తెలుసు, నా చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుసు. మరి అది పోయేదాకా నేను ఏం చేయాలి?
రాజునైతే నువ్వు లవ్ చేయలేదు అయితే.
లేదు, నాకు ఇప్పుడు సాయి నన్ను చూస్తే ఫస్ట్ నన్ను కొడతాను, అంత గలీజ్గా ఉంటాడు. అంటే నాకు బాగుంటాడు, మిగతా
నీ కళ్ళు సాయి సాయి పొగమంచులు కప్పు.
సాయిని చూస్తే గలీజ్గుంటాడు, నన్ను కొడతావు అంత గలీజ్గుంటాడు, కానీ నా కళ్ళతో చూస్తే చాలా బాగుంటాడు.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
ఈమె బయటకు వచ్చి ఏం చెప్తుంది, నా వీడియోలు ఏవో ఉండిపోవడం వల్ల మస్తాన్ సాయి ఈవిడికి డ్రగ్స్ ఇచ్చి ఈవిడ్ని ఇటువంటి మత్తు వీడియోలోకి దింపి ఈవిడిని బ్లాక్మెయిల్ చేశాడంటే. సో మస్తాన్ సాయి రాకముందే ఈవిడికి డ్రగ్స్ అలవాటు ఉందనే విషయం మనకి ప్రీతి చెప్తుంది కదా కదా.
ఓకే. ఆ!
సో అదే అబద్ధం, Point number 1.
హ్మ్. హ్మ్. Okay.
తర్వాత ఏంటి ఇప్పుడు ఇక్కడ ఏముంటుంది,
అదే మస్తాన్ సాయి అంటే నాకిష్టం అని చెప్తుంది. హ్మ్.
ఇష్టం ఉంది, ఇంకా అది ఓపెన్ గా చెప్తున్నాను నేను. అది అతనికి తెలుసు, నా చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుసు. మరి అది పోయేదాకా నేను ఏం చేయాలి?
రాజునైతే నువ్వు లవ్ చేయలేదు అయితే.
లేదు, నాకు ఇప్పుడు సాయి నన్ను చూస్తే ఫస్ట్ నన్ను కొడతాను.
రాజు అంటే ఇష్టం లేదు, ఫస్ట్ నుంచే లేదు, ఎప్పుడో అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మస్తాన్ సాయి ఎంబడి పడుతోంది పడుతోంది పడుతోంది, మస్తాన్ సాయి ఇప్పించమని. మస్తాన్ సాయి
మరి మొన్న ఒక ప్రెస్ మీట్‌లో కూడా ఆమె రాజు నన్ను క్షమించు, నీ కాళ్ళు కూడా పట్టుకుంటా బుజ్జోడా ఏదో అన్నట్టుగా ఉంది.
తప్పు చేసింది, అదే అంటున్నాను.
హ్మ్.
రాజ్ తరుణ్ దయాహృదయంతో ఆ ఇంట్లో ఉండనివ్వడమే అతను చేసిన తప్పు.
హ్మ్.
రిలేషన్ కట్ అయినప్పుడే గేట్ పాస్ ఇచ్చి పంపించేసి ఉండాల్సింది. బట్ ఎప్పుడో తను చేసిన ఒక చిన్న మేలుని గుర్తుపెట్టుకొని తన ఇండస్ట్రీకి వచ్చిన కొత్తల్లో తనకి అకామిడేషన్ లేకపోతే ఒక వారం రోజులు ఒక 4 రోజులు తను షెల్టర్ ఇచ్చిన దాన్ని గుర్తుపెట్టుకొని అతను అంత గౌరవం ఇచ్చి అక్కడ ఉండిస్తే ఆవిడ అవకాశానికి ఇలా వాడింది. క్లియర్ కట్గా చెప్తుంది కదా, రాజుతో నాకేం లేదు అని చెప్తుంది.
అంత గలీజ్గా ఉంటాడు. అంటే నాకు బాగుంటాడు.
అంటే నాకు బాగుంటాడు, నువ్వు చూస్తే గలీజ్గా అనుకుంటావట, నా కళ్ళతో చూడు, ఇది ప్రేమ కాదు, ఏమిటిది
అవును. వ్యామోహం అంటే డబ్బుగా.
కాదు. అప్పుడు బేసికలీ బయటికి చెప్తుంది ఏంటంటే నా వీడియోలు అవన్నీ కూడా నేను తెచ్చుకోవడానికి మస్తాన్ సాయితో అలా నటించి వీడియోలు తెచ్చుకోవడానికి ట్రై చేస్తాను. మస్తాన్ సాయితో నటించడానికి ఇది నటన?
హ్మ్. హ్మ్. హ్మ్.
మస్తాన్ సాయితో నటించావు, మరి ఎంతో ఎందుకు నటిస్తున్నావు? వేరే వాళ్ళని ఎవరినో ఎందుకు ఆయన ఇది చేస్తున్నావు?
ఓకే.
అసలు mastan sai ఎవరో కూడా తెలియని వ్యక్తితో
ఓకే. ఓకే. హ్మ్.
నీ కళ్ళు సిగరెట్ తాగి తాగి పొగ మంచులు కప్పి
నా కళ్ళతో చూడంటే నీ కళ్ళు సిగరెట్లు తాగి తాగి పొగ మంచులు కమ్మేసాయి, అందుకని సరిగ్గా కనబట్టలేదేమో
ఓకే.
అని నవ్వుతుంటే కొంచెం తేడాగా ఉంది కదా నవ్వు.
హ్మ్. హ్మ్.
మనోడికి డౌట్ వచ్చింది, ఆల్రెడీ డ్రగ్స్ ఇవన్నీ కూడా ఎక్కువైనాయి కదా, అందుకని మనోడు ఏమంటాడంటే
హ్మ్.
లంగ్స్ చెక్ చేసుకో ముందు, హెచ్ఆర్సిటీ స్కాన్ చేయించుకో, లంగ్స్ ఎంతవరకు డ్యామేజ్ అయినా చూపించుకో ఫస్ట్ అయితే నువ్వు. హలో,
నీ ఫస్ట్ లంగ్స్ అవన్నీ చెక్ చేయించుకో, అన్నీ ఏదో హెచ్ఆర్సీ ఏదో సిటీసీ తీపించుకో, ఏదో డ్యామేజ్ అయినట్టున్నాయి, నీ నవ్వు చూస్తుంటే తేడాగా ఉంది,
హ్మ్. హ్మ్.
ఇంకా నువ్వు మరి పోయేటట్టున్నా అంటావు, సాయిని పెళ్లి చేసుకుంటా అంటావు. పెళ్లి చేసుకుంటే ఇంకెన్ని రోజులు బతకాలి మరి తర్వాత? బతకాలంటే నువ్వు లంగ్స్ బాగుండాలి.
ఉన్న రోజులు వాడితో బతికేద్దామని.
అయ్యా, ఇది నువ్వు నిజంగా లవేనా లేకపోతే
ఓ పోయేట్టున్నావు నీకెందుకు పెళ్ళి, 4 రోజులు పోయేదానికి నీకెందుకు పెళ్ళి అంటే ఉన్న రోజులు వాడితో బతికేస్తే చాలు. ఇదంతా డ్రామా, ఇదంతా డ్రామా.
ఓకే. ఓకే. హ్మ్.
ఎవరు మన చెవిలో పూలు పెడుతుందా? ఎవరి చెవిలో పూలు పెడుతుంది? ఎందుకు డ్రామా అంటే మస్తాన్ సాయి దగ్గర నుంచి వీడియోలు తెచ్చుకోవాలి. మస్తాన్ సాయి దగ్గరికి వీడియోలు ఎలా వచ్చాయంటే నాకు బలవంతంగా డ్రగ్స్ అలవాటు చేసి. అసలు మస్తాన్ సాయి రాకముందే నీకు డ్రగ్స్ అలవాటు ఉంది, ప్రీతికి డ్రగ్స్ అలవాటు చేసావు,
హ్మ్.
నువ్వే అందరికీ అలవాటు చేసి మళ్ళీ నువ్వు రివర్స్లో డ్రామా ఆడుతూ ఎన్ని మాటలు చెప్తుంది చూడు.
సినిమాల ప్రభావం ఏమైనా ఉందా?
లేదు, ఇష్టపడ్డా, కనెక్షన్ అట్లా ఉంది.
ఇష్టపడి
ఓ 50 లక్షలు ఇస్తా
నిజంగా ఇస్తావా?
నిజంగా.
కట్టేసి పెళ్లి చేస్తా అనిత, నేనైతే చెప్తున్నా.
నాకు ఈ అబ్బాయి నుంచి పెళ్లి చేస్తే నేను 50 lakhs ఇస్తాను.
సరే చేద్దాం.
ఈ అబ్బాయి నుంచి నాకు పెళ్లి చేస్తే నీకు 50 lakhs ఇస్తాను.
అవును.
వాళ్ళకి 100 crores property ఉందని తెలిసింది, ఈ అబ్బాయి నుంచి పెళ్లి చేస్తే 50 lakhs ఇస్తుంది.
హ్మ్.
వెంట్రు కేసు కొండలాగడం బాగుంది కదా, 50 లక్షలకే 100 కోట్లు, రండి అమ్మా రండి, అద్భుతమైన బిజినెస్, బంపర్ ఆఫర్, మిస్ అవ్వకండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే what ever అది.
ఓకే.
మనోడు తెలిసి తెలిసి ఇంత ఇంత క్రిమినల్ బ్రెయిన్ అని చెప్పి తెలిసి ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? సో మొత్తానికి ఇలా జరిగి మీరు గమనిస్తే ఈ కొత్త దాంట్లో ఒక అమ్మాయి పాపం, ఒక అమ్మాయి వీడియో ఈ మధ్య కాలంలో మస్తాన్ సాయితో రిలేషన్లో ఉన్న అమ్మాయి మాత్రమే బయటకు వచ్చింది. ఆ అమ్మాయి వీడియో వచ్చిన తర్వాత ఆ అమ్మాయి వీడియోని ఆ హార్డ్ డిస్క్ నుంచి తీసి ఇట్లాగే same modus of operandi, Preethi Uday videos ఎట్లయితే బయటకి ఇచ్చేసి వాళ్ళ ఏదేదో వెబ్సైట్స్లో పెట్టేసి వాళ్ళ జీవితాలను ఎట్లా నాశనం చేసిందో, ఆ స్వాతి అనే అమ్మాయి వెబ్సైట్ అవన్నీ కూడా బయటకి ఇచ్చేసి ఎలా వాళ్ళ జీవితాలను నాశనం చేసిందో, అలాగే ఇప్పుడు కొత్తగా ఉన్న ఈ అమ్మాయి జీవితం కూడా నాశనం చేయడానికి కంకణం కట్టుకొని ఆ అమ్మాయి వీడియోస్ కూడా ఇట్లాగే డార్క్ వెబ్సైట్స్లో పెట్టి అది ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్కి వాళ్ళ నాన్న వాళ్ళకి సేమ్ మోడస్ ఆఫ్ ఆపరండి అదే చేస్తుంది. గత కొన్నేళ్ళుగా బ్లాక్మెయిల్ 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 అదే చేస్తుంది. ఇప్పుడు అది చేసి ఇప్పుడు వాళ్ళ ఆయన లబోదిబ్బమని చెప్పి వీడి దగ్గరికి వెళ్ళి మస్తాన్ అయితే పెద్ద గొడవ, వీడికి హీట్ పెరిగిపోయింది. సరే ఎలా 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 ఇప్పుడు పీకల మీదకి వచ్చేసింది, ఎలాగైనా సరే ఈ హార్డ్ డిస్క్ అక్కడి నుంచి పీక్కోవాలని చెప్పి ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయితో గొడవ పెట్టుకొని ఆ హార్డ్ డిస్క్ పీక్కునే క్రమంలో ఏదో ఇది పోయి అన్నట్టు అది అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టేస్తే, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టేటప్పుడు వాళ్ళు రాసుకున్నది ఏంటంటే టీవీలు పగిలిపోయినాయి, ఫ్రిడ్జ్లు పగిలిపోయినాయి. ఇప్పుడు తల పగలు కొట్టాలనుకున్నవాడు తల పగలు కొడతాడు తప్ప టీవీలు ఫ్రిడ్జ్లు పగలు కొట్టాడుగా.
అంతే కదా.
బెదిరించాలనుకునేవాడు టీవీలు పగలు కొడతాడు. సరే what ever reason పెట్టారు, వాళ్ళు చూసుకుంటారు మిగతాది. కానీ మస్తాన్ సాయిని ఎలాగైనా సరే ఇరికిచ్చారు. మస్తాన్ సాయి ఇప్పుడు బయటకు వచ్చి చెప్పేది ఏంటి, మస్తాన్ సాయి నన్ను డ్రగ్స్లో ఇరికిచ్చాలనుకున్నాడు. మళ్ళీ శేఖర్ భాషని కూడా కలిపింది దాంట్లో. మస్తాన్ సాయి నన్ను డ్రగ్స్లో ఇరికిచ్చాలనుకున్నాడు. ఈవిడ సొద్దపోస కాబట్టి డ్రగ్స్లో ఇరికిచ్చాలనుకున్నాడు. ఈవిడ ఆల్రెడీ చెంచల్ కూడా జైల్లో ఉండొచ్చిన ఆవిడ, ఈవిడికి తెలుసు ఎక్కడెక్కడి నుంచి డ్రగ్స్ వస్తాయి, ఎలా పెట్టాలని. లాస్ట్ టైం మస్తాన్ సాయి జైలుకి ఎలా వెళ్ళాడు తెలుసా? ఇది వినండి మీకు అర్థం.
ఓకే.
నింద నువ్వు నింద
కదా సార్,
ఒక పోలీస్ ఆఫీసర్ తోటి ఎలా
అసలు ఎవరు ఆ పోలీస్ ఆఫీసర్ తెలీదా? ఓకే.
విను,
వేయటం
దొరుకుతాయి కదా సార్.
అట్లా కాదమ్మా. ఇప్పుడు ఎక్కడైనా దేంట్లో దొరికితే నువ్వు వేసినా బాగుంటది. ఇప్పుడు దాని వల్ల ఏమన్నా ఉపయోగం వస్తుంది?
సార్ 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 ఇప్పుడు దేంతో అంటే మీరు అమ్మాయితో అంటున్నారా, డ్రగ్స్ తో అంటున్నారా?
డ్రగ్స్.
ఓకే, డ్రగ్స్ తో అది అవుతుంది సార్. నాకు ఎలా అయిందో అది అలాగే అవుతుంది. అది నేను చేయించగలను,
నాకు ఎలా అయిందో అంటే ఈవిడ ఆల్రెడీ ఒకసారి పట్టుకొని లోపలేశారు కదా, అలాగే వాడిని కూడా లోపలేయించాలి, అలాగే వాడికి కూడా చేస్తాను. ఓకే,
ఈజీ వేలోనే అయిపోద్ది. 100 మంది వెళ్తుంటారు కదా సార్
అంటే మనం క్లియర్గా గమనించాల్సింది ఏంటంటే దీని టైం లైన్. ఈవిడికి అయింది ఎప్పుడు? జనవరి 2024లో, దాని తర్వాత కాలం అనమాట ఇది.
ఓకే.
సో అంటే రీసెంట్గా
మొక్కోడానికి.
అప్పుడు వాళ్ళ దగ్గర దొరికింది అంటే అది 100% స్కెచ్ చేసినట్టే. డ్రగ్స్ తో నువ్వు
సారీ.
కదా సార్, దొరుకుతాయి కదా, దొరుకుతాయి కదా సార్.
నువ్వు నింద వేయటం అట్లా కాదమ్మా. ఇప్పుడు ఎక్కడైనా దేంట్లో దొరికితే నువ్వు వేసినా బాగుంటది. ఇప్పుడు దాని వల్ల ఏమన్నా ఉపయోగం వస్తుంది?
సార్ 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 ఇప్పుడు దేంతో అంటే మీరు అమ్మాయితో అంటున్నారా, డ్రగ్స్ తో అంటున్నారా?
డ్రగ్స్ తో.
ఓకే, డ్రగ్స్ తో అది అవుతుంది సార్. నాకు ఎలా అయిందో అది అలాగే అవుతుంది. అది నేను చేయించగలను, ఈజీ వేలోనే అయిపోద్ది. 100 మంది వెళ్తుంటారు కదా సార్ మొక్కుకోవడానికి.
అప్పుడు వాళ్ళ దగ్గర దొరికింది అంటే అది 100% స్కెచ్ చేసినట్టే ఉంటదిలే అది. ఇప్పుడు
అండ్ మోర్ ఓవర్ వాళ్ళ కొడుకు అనే అతను పైన నేను కేసు పెట్టాను అని నేను చెప్పాలి డ్రగ్స్ కి ముందు కూడా.
అమ్మా, దర్గాలో ఏదన్నా చిన్న ఇష్యూ జరిగితే అది 100% ఎవరో ఒకళ్ళు ప్లాన్ చేసినట్టుగా ఉంటది. 100% దాన్ని ఎవరు కూడా ఒప్పుకోరు. అది పోలీసులు కూడా ఖండిస్తారు.
అవును అవును అవును
అర్థమైందా? నువ్వు ఇంకా దాన్ని ఒకదానికి పోయి ఇంకో దానికి చుట్టుకునేలాగా చేస్తున్నావు నువ్వు.
సరే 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 సరే, డ్రగ్స్ వదిలేసేయండి సార్. సార్ డ్రగ్స్, సరే డ్రగ్స్ వదిలేసేయండి సార్. డ్రగ్స్ అన్న నాకు అసలు రిలేటెడ్ కూడా కాదు.
నువ్వు ఇంకో దాంట్లో చుట్టుకుంటున్నావు, నువ్వే చుట్టుకుంటావు.
వాళ్ళ అబ్బాయి నాకు గొడవ కేసు
నీ గొడవ గురించి మాట్లాడు.
వాళ్ళ అబ్బాయి కాదు సార్. అవును, నా గొడవే.
నీ గొడవ గురించి మాట్లాడు తప్ప నువ్వు నిన్ను అతన్ని ఎట్లా ఇరికించాలనేదే చూస్తున్నావు తప్ప నీకు అదే ఫస్ట్ నుంచి నేను చెప్తున్నాను అదే.
నా గొడవ జరిగిన అబ్బాయి ఎవరు? నా గొడవ జరిగిన అబ్బాయి ఎవరు సార్? సార్ సార్.
సో అతన్ని ఎలా ఇరికించాలని నువ్వు చూస్తున్నావు తప్ప ఫస్ట్ నుంచి నేను చెప్తున్నది అదే. ఏముంటుంది, దర్గాకి 100 మంది వెళ్తుంటారు కదా మొక్కుకోవడానికి, ఎవరో ఒకటి తీసుకెళ్ళి పెడతాడు.
అవును. ఓకే.
సో ఇతన్ని దర్గాని మొత్తాన్ని డిఫేమ్ చేయాలని కంకణం కట్టుకుని అప్పటి నుంచే ప్లాన్లు.
మూసేపించాల.
అలా కదా మస్తాన్ సాయిని ఎక్కడ పట్టుకున్నారు? వాళ్ళ దర్గా దగ్గరే పట్టుకున్నట్టున్నారు. ఎవరు పన్నారు కుట్ర?
ఓకే. lavanya పోలీస్ ఆఫీసర్ అంటారా?
చాలా క్లియర్ కట్గా కనబడుతుంది కదా. మరి ఆయన ఎవరో తెలియదు, సంబడి.
ఓకే.
అంత ఈజీగా ఇక్కడ కరాటే కళ్యాణి గారితో మాట్లాడిన మరుసటి రోజు మస్తాన్ సాయి అరెస్ట్ అయిపోతాడు. అలా ఎలా మస్తాన్ సాయి మొత్తం చెప్పేశాడు ఇక్కడికి వచ్చి lavanya గురించి మొత్తం. అప్పటిదాకా మస్తాన్ సాయి నా ఫ్రెండు, మస్తాన్ సాయి నా దోస్తు, మస్తాన్ సాయి చాలా మంచివాడు, రాజ్ తరుణ్ చెడ్డవాడు, కావాలంటే మస్తాన్ సాయిని అడిగాడంటే అవును మేము ఇద్దరు మంచి ఫ్రెండ్స్, అసలు అంతకుమించి మా మధ్య ఏ సంబంధం లేదు, రాజ్ తరుణ్ వీళ్ళిద్దరు కలిసి ఉండేవాళ్ళు అని మస్తాన్ సాయి ఎంత వకాలతో పుచ్చుకున్న తర్వాత ఎప్పుడైతే ఇక్కడ కరాటే కళ్యాణ్ గారి ముందు మాట్లాడుతున్నప్పుడు ఇది టీవీ షో అనుకోకుండా నిజాలు మాట్లాడేశాడు మనోడు మొత్తం. దెబ్బతో ఓపెన్ అయిపోయింది, మస్తాన్ సాయి మీద పగబట్టింది.
ఓకే.
అప్పటిదాకా మా ఫ్రెండ్గా ఉన్న మస్తాన్ సాయి కాస్త ఇప్పుడు చేంజ్, మస్తాన్ సాయి చెడ్డవాడు, రాజ్ తరుణ్ మంచివాడు.
అవును.
అంటే నీకు అగెనిస్ట్గా ఎవడన్నా నిజాలు చెప్తే వెంటనే వాడు ఇదైపోతాడు అనమాట.
మారిపోతారు.
సరే, అలా మస్తాన్ సాయి నా నెక్స్ట్ రోజు అరెస్ట్ చేస్తాను. అంత ఈజీగా ఎలా అరెస్ట్ చేస్తారండి? అంటే ఈవిడ రేంజ్ ఏ రేంజ్లో ఉందో ఆలోచించండి.
మనం ఆల్రెడీ విన్నాం కదా.
అవును, వీడియో ఆడియో కాల్స్
ఏది గోడ దూకొస్తా, నాకు కసి, నేను రెచ్చగొడతా. సో అంటే ఆడ తలుచుకుంటే చేయలేనిది ఏముంది చెప్పండి వాళ్ళ రేపట్లో. కొంచెం తెగిస్తే చాలు.
ఓకే.
ఏ పోలీస్ ఆఫీసర్ అయినా మాటేసి ఉంటుంది, ఆయన సరే నీకోసం చేస్తానని ఉంటాడు.
ఓకే ఓకే అండి, thank you అండి.